మరణం జీవితానికి అంతం కాదు, మరణం తర్వాత ఏదో ఉన్నది అని, మరణం తర్వాత జీవితం ఉన్నది అని నమ్మే వాళ్ళు అందరినీ కూడా రెండు గుంపులు చేయొచ్చు. రెండే రెండు గుంపులు. ఒక గుంపు ఇలా ఆలోచిస్తారు, ఇంకో గుంపు ఇలా ఆలోచిస్తారు. ఈ రెండు గుంపుల్లో ఒక గుంపు ఏమైనా ఆలోచిస్తారంటే మరణం తర్వాత జీవితం ఒక స్ట్రైట్ లైన్, ఒక తిన్నని గీతలాగా ఉంటది అని నమ్ముతారు. రెండో గుంపు వాళ్ళు లేదు, గుండ్రంగా చక్రంలాగా తిరుగుద్ది అని అంటారు. తిన్నంగా వెళ్తది అని నమ్మేవాళ్ళు మూడు మతాలు ప్రాముఖ్యంగా. మొదటిది యూదా మతం, రెండోది క్రైస్తవ్యం, మూడోది ఇస్లాం మతం. వీళ్ళు నమ్మేది మనిషి ఒకసారి పుడతాడు, ఓసారి చచ్చిపోతాడు, ఆ తర్వాత నిత్యత్వంలోకి వెళ్ళిపోతారు. అది మంచో చెడో, పైకో కిందకో, వెలుగో చీకటో, దేవుడి దగ్గర లేకపోతే నరకంలోనో తెలీదు. అయితే ఒకే చోట వాళ్ళు ఉంటారు. ఇది స్ట్రైట్ లైన్. అయితే గుండ్రంగా తిరుగుద్ది అని నమ్మేవాళ్ళు మూడు మతాల వాళ్ళు. హైందవులు, బౌద్ధ మతస్థులు, జైన్ మతస్థులు. వాళ్ళు నమ్మేది ఏంటంటే మానవుడు పుడతాడు, చచ్చిపోతాడు, వాడి యొక్క పాప పుణ్యాన్ని బట్టి తర్వాత జీవితం ఉంటుంది, మళ్ళీ పుడతాడు, ఆ తర్వాత పాప పుణ్యాన్ని బట్టి తర్వాత ఉంటుంది జీవితం. ఆ విధంగా జీవిత చక్రంలో తిరుగుతూ ఉంటాడు. ఇది వాళ్ళు నమ్మేది. అయితే ఈ రెండిట్లో ఒకటే రైట్ అవుతుంది, రెండు రైట్ అవ్వలేవు. ఈ రెండిట్లో ఒకటే సబబు. ఈ రెండిట్లో ఏది అంగీకరించగలుగుతాం, ఏది సబబుగా అనిపిస్తుంది? మీరు నన్ను అడగొచ్చు, సార్ మీరేం నమ్ముతారు అనేది. నేను ఖచ్చితంగా స్ట్రైట్ లైన్ నమ్ముతాను. అది ఎందుకు నమ్ముతారు, గుండ్రాన్ని ఎందుకు నమ్మరు? అది మీకు వచ్చేటువంటి ప్రశ్న. ఇది ఎందుకు నమ్మనో చెప్తా, అది ఎందుకు నమ్ముతానో కూడా చెప్తా. ఇది ఎందుకు నమ్మను అని అంటే కనుక నేను వాళ్ళని అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు నాకు జవాబు ఇవ్వలేకపోయారు వాళ్ళు. సరైనటువంటి జవాబు. మొదటి ప్రశ్న ఏంటి అంటే, సరే ఈ లోకంలో పాప పుణ్యాలు ఉన్నాయి, ఏది ఎక్కువ ఉంది? పాపమే ఎక్కువ ఉంది. పాపం పేటరైపోతున్నటువంటి ఈ ప్రపంచంలో ఏది ఎక్కువ ఉండాలి, ఏది తక్కువ ఉండాలి? ఏది ఎక్కువ ఉండాలి అని అంటే కనుక పాపం ఎక్కువ అవుతుంది కాబట్టి జంతువులు ఎక్కువైపోవాలి. ఎందుకంటే పాప పుణ్యంలో పాపం ఎక్కువైతే తర్వాత జీవితంలో కుక్క అవ్వచ్చు, పిల్ల అవ్వచ్చు, ఈగ అవ్వచ్చు. ఇది పరిస్థితి. అలాంటప్పుడు మనుషులు తగ్గాలి, జంతువులు పెరగాలి. కానీ మానవుడు ప్రస్తుతం చూస్తుంది అది కాదే. ఒక వారం రోజుల క్రితమే భారతదేశ జనాభా ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి వెళ్ళింది, 144 కోట్లు దాటింది. చైనాని దాటి నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళాం. అంటే భారతీయులంతా పుణ్యుల, భారతీయులంతా పవిత్రంగా జీవిస్తున్నారు. మీరే ఆలోచించండి. సో ఇది నాకు సబబు అనిపించలేదు, నెంబర్ 1. ఇక నెంబర్ 2 ఆలోచించినట్లయితే, సార్ నేను మనిషిని, నాకు నైతికత అనేది ఉన్నది, నేను తప్పు చేస్తారే దుర్మార్గుడా, మనిషివా పశువా అని నన్ను తిడతావు, అది కూడా బాగానే ఉంది. నేను మనిషిని కాబట్టి పాపపుణ్యాలు ఉంటాయి, నైతికత్వం ఉంటది. అయితే నేనే జంతువునయ్యాను అనుకో, జంతువునైతే నాకు తారతమ్యాలు తెలియవు కదా, పాపపుణ్యాలు లేవు కదా, మరి ఆ జంతువు యొక్క తర్వాత జీవితం ఎవరు డిసైడ్ చేస్తారు, ఎలా డిసైడ్ చేస్తారు? మూడోది, 1000 సంవత్సరాల నుంచి మనం లెక్కేసుకుంటే ఏ సంవత్సరం కూడా ఈ సంవత్సరం జనాభా తగ్గిందిరా మనుషులది అనేవాడు ఎవరు లేడే. మరి అంటే 1000 సంవత్సరాల నుంచి పుణ్య జీవితమే ఎక్కువైందా? నాలుగోది, గుండ్రం గీయడానికి ఒక చోట ఆరంభం ఉండాలి, ఒక చోట అంతం ఉండాలి. మరి ఆరంభం ఎక్కడ, అంతం ఎక్కడ? జవాబులు లేవు. ఈ కారణంతో నేను గుండ్రాన్ని నమ్మలేకపోతున్నాను. అయితే నమ్మగలిగేది ఒకటే, స్ట్రైట్ లైన్ నమ్ముతున్నాను. ఎందుకు నమ్ముతాను స్ట్రైట్ లైన్ అని అంటే, నాకు ఏదో సైంటిఫిక్ జవాబు ఇచ్చారని కాదు, అతి గొప్ప రుజువు నాకు దొరికింది ఏంటి అని అంటే, ఒక ఆయన చచ్చిపోయి ఆయన తిరిగి లేచి హలవాస్ చావు తర్వాత జీవితం ఇలా ఉంటది అని చారిత్రకంగా చెప్పాడు. అది చాలు నాకు, అది చాలు. చరిత్రలో ఆ విధంగా రుజువు చేశాడు. ఎవరు సారాడు అని అంటే ఆయనే యేసు ప్రభు అని అంటారు.